Ganapathirao అండి.
Ganapathirao గారు ఏం చేస్తుంటారు?
ఆటో అండి.
ఆటో బాగానే ఉంది కానీ ఇప్పుడు అంతా ఇప్పుడు pitapuram లో pawan kalyan పోటీ చేస్తున్నారు, ఓ పక్క వంగా గీత గారు పోటీ చేస్తున్నారు.
బాగానే ఉందండి.
వీళ్ళిద్దరిలో గెలిపి ఎవరు అంటారు మీరైతే?
pawan kalyan గారిదండి మెజార్టీ అండి ఫుల్గా.
pawan kalyan కి ఛాన్స్ అంటారు. ఫుల్గా ఎంత వస్తుంది అంటారు మెజారిటీ?
లక్ష దాటండి.
లక్ష దాటే వస్తుంది అంటారు. మరి pitapuram 5 ఏళ్ళు అభివృద్ధిగా ఏమైనా కనిపించిందండి మీకు? వంగా గీత గారు
ఏదండి, జనాలకు డబ్బులు వేయడం తప్ప వేరే ఏమి లేదండి అభివృద్ధి.
అది మరి డబ్బులు అభివృద్ధి అయితే లేదంట.
అభివృద్ధి లేదండి, డబ్బులు వేయడం తప్పండి.
ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్ కదా, మీకు 10,000 పడుతుందండి.
ఏ ఆయిల్ రేట్లు పెరిగిపోయింది అన్నీ.
రోడ్ల పరంగా ఎలా ఉందంటారు మాట?
బాగోలేదండి అస్సలు.
బాగాలేదంటారు. వచ్చిన 10,000 ఇట్లా పెట్టుబడిగా సరిపోతుంది అంటారా?
సరిపోద్దండి.
సరిపోద్ది. అది ఇప్పుడు ఫైనల్ గా అయితే pawan kalyan అయితే ఎంత మెజారిటీ వస్తుంది అంటారా?
లక్ష దాటండి, లక్ష దాటండి కంపల్సరీ అండి.
లక్ష ఖచ్చితంగా. మరి ఎంపీ కింద ఎవరు వెళ్తారంటారు? సునీల్ గారా, శ్రీనివాస్ గారా?
శ్రీనివాస్ గారు బాబు గలాసే గ్లాసే అండి.
ఎంపీ ఎమ్మెల్యే మొత్తం గ్లాసే అంటారు.
అవునండి.
అది మరి
మీకు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అండి pawan kalyan మయమండి అంతా. పవన్ బాగానండి.
అది pawan kalyan వైపు తిరిగారంటారు. ఎందుకని తిరిగారంటారు? ఈయన మీద నమ్మకం ఏంటంటారు?
అతని మీద అందరికీ కూడా ఒక నమ్మకం అండి. క్యాండిడేట్ ఎలాంటి అంటే జేబులో డబ్బులు తీసి ఖర్చు పెడతాడండి మనిషి.
అది సొంత డబ్బులు ఖర్చు పెట్టే మనిషి అంటారు. అది ఒకవేళ రేపు పొద్దున్న పైనుంచి నిధులు రాపోయి జోబులో డబ్బులు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తాడంటారా?
అతను జగన్ గారి మీద మచ్చ ఉంది, ఇతని మీద మచ్చ ఉంది, pawan kalyan మీద మచ్చ లేదండి.
అది ఒక్క కేసు కూడా లేదంటారు.
లేదు, కేసుని కాదండి, అలాంటి మనిషి కాదు ఇతను.
అది
క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ అండి.
అది మరి అలాంటి క్యాండిడేట్ ఇక్కడ గెలిపించగలుగుతారంటారా?
ఈ జనాలందరూ కూడా చాలా బాగా గెలిపించారండి, బాగా గెలిపించారండి.
అది ఖచ్చితంగా.
కసి మీద ఉన్నారండి జనం అందరూ.
అది మీ అంత ఆయన మీద 100% నమ్మకం ఉందంటారు. అది ఫైనల్ గా ఆయన గుర్తేంటండి ఒక మాట?
కంపల్సరీనండి. గ్లాస్ అండి, ఇంకా మొత్తం ఏపీ అంతా గ్లాసే అండి, గ్లాస్ మయమే.
గ్లాసు గ్లాసే. ఇప్పుడు మరి pitapuram కాబోయే ఎమ్మెల్యే ఎవరండి?
pitapuram కాబోలే అమ్మే pawan kalyan అండి.
మరి ఎంపీ ఎవరండి కాకినాడ పార్లమెంటు?
ఈయన శ్రీనివాస్ అండి, తంగెళ్ళ శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. ఓకేనండి, thank you.